ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పర్యటించారు. ముందుగా పొదిలి నగర పంచాయతీలో పేరుకుపోయిన చెత్త సేకరణకు ఇటీవలే మంజూరైన నూతన ట్రాక్టర్ను నగర పంచాయతీ కార్యాలయం వద్ద ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ట్రాక్టర్ నడిపి కార్యకర్తలను ఉత్సాహపరిచారు. అనంతరం కాటూరిపాలెం గ్రామంలో ముప్పై మూడు బై లెవెన్ కేవీ సబ్స్టేషన్ను ఐదు ఎంవీఏ నూతన ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించారు. అనంతరం దర్శి రోడ్లో గల నూతన జిమ్లని ప్రారంభించారు ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి. కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సార్ సార్ మీరు కొంచెం పక్కా కావాలి సార్, ఇటు రండి మీరు. Right, thank you. ఎలా ఉందండి? మీరు ఆకండి చెప్పండి.
ఈరోజు మా పొదిలిపట్నంలో కాట్రుపాలెం కాట్రువారిపాలెం గ్రామంలో ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది ఓపెన్ చేశాం. మా ప్రభుత్వం రైతులకు ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది గంటల కరెంటు నిరంతరాయంగా ఎటువంటి సమస్యలు లేకుండా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎక్కడికెక్కడ ఈ కరెంటును స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఫైవ్ ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ని ఇక్కడ ఓపెన్ చేశాం. దీనివల్ల ఈ పొదిల్లో పొదిలి సరౌండింగ్స్లో ఉన్నటువంటి మా బుచ్చినపాలెం కానీ, అన్నవరం కానీ, ఏలూరు కానీ, పోతే మన మరి మా ఇక్కడ కాటుపాలెం కాటువారిపాలెం కానీ, పొదిలి టౌన్లో కానీ వీటిల్లో లో వోల్టేజ్ సమస్య కానీ, లేదంటే రైతులకు కరెంటు పోవటం రావటం అప్ అండ్ డౌన్ సమస్యలు కానీ ఇటువంటివి లేకుండా హండ్రెడ్ పర్సెంట్ రైతులకు నిరంతరాయంగా కరెంటు వచ్చే విధంగా చర్యలు తీసుకోవటం జరిగింది. ప్రజలు దీన్ని, రైతాంగం దీన్ని సక్రమంగా ఉపయోగించుకొని మా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి మనసారా కోరుతా ఉన్నాను.